చేసి సంపాదించే భర్త చనిపోయాడు. సంతానం లేదు. బంధువులు ఎవరూ ఆదరించే పరిస్థితి లేదు. చిన్నతనం నుండే దైవభక్తి అలవాటు. ఆధ్యాత్మిక వాతావరణం అంటే ఇష్టపడే మనస్తత్వం. తానుండే కాలనీనే కుటుంబం అనుకుంది. ఆలయ నిర్మాణానికి తన వంతు విరాళం అందించి గొప్ప మనసును చాటుకుంది ఓ మాతృమూర్తి. చనిపోయిన భర్త పెన్షన్ డబ్బులు ఆలయ నిర్మాణానికి విరాళంగా ఇవ్వడమే కాకుండా పలు సామాజిక కార్యక్రమాలకు సహాయం చేస్తున్న సుభద్రపై hmtv స్పెషల్ స్టోరీ. ఊరు.
ఉన్న వృద్ధ మహిళ పేరు సుభద్రబాయి. శ్రీరాముని కోవెలలో భక్తిభావంతో దేవుణ్ణి మొక్కుతున్న ఈ సాధారణ మహిళలో ఓ ఆదర్శమూర్తి ఉన్నారంటే నమ్మశక్యం కాదు. నిత్యం సమాజ సేవ, ఆధ్యాత్మిక చింతనతో శేష జీవితం మొత్తం ఆ దేవదేవుని చరణాలకి అంకితం అంటున్నారు సుభద్రబాయి. ఆదిలాబాద్ జిల్లా బైన్సా ప్రాంతం నిగ్వా గ్రామానికి చెందిన హనుమాన్లు ఆదిలాబాద్ పట్నంలో పోలీస్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తూ అనారోగ్యంతో మృతి చెందాడు. పిల్లలు లేకపోవడంతో హనుమాన్లు భార్య గుంచెట్టి సుభద్రబాయి ఏకాకి అయింది. అయినా వారి ఆదరణ కూడా కరువైంది. విధి నిర్వహణలో భర్త హనుమాన్లు చనిపోవడంతో కారుణ్య నియామకాల్లో సుభద్రకు ఉద్యోగం వచ్చింది. ప్రభుత్వ పాఠశాలలో అటెండర్గా విధుల్లో చేరింది. సర్కార్ స్కూల్లో అటెండర్గా పనిచేస్తున్న సుభద్రబాయి స్కూల్ పిల్లల త్రాగునీటి కష్టాలు చూసి చలించిపోయారు. తన సొంత డబ్బులతో త్రాగునీటికి అవసరమైన వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి చిన్నారుల దాహార్తిని తీర్చారు. అదేవిధంగా మిడ్ డే మీల్స్ కోసం వంట చేసి కిచెన్ పరిసరాలు శుభ్రంగా లేకపోవడం గమనించిన సుభద్రబాయి వంటశాల షెడ్ నిర్మాణానికి పెన్షన్ డబ్బులను విరాళంగా ఇచ్చారు. ఇదిలా ఉంటే ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిక్షా కాలనీగా పిలుచుకునే సంజయ్ నగర్ కాలనీలో గత కొన్నేళ్లుగా శ్రీ సీతారామ ఆలయ నిర్మాణం చేపట్టాలని కాలనీవాసులు నిర్ణయించారు. ఆలయ నిర్మాణానికి దాతలున్నా దేవాలయ నిర్మాణానికి అవసరమైన స్థలం లేకపోవడంతో కొన్నేళ్లు ఆలయ నిర్మాణం పెండింగ్లో ఆగిపోయింది. మూడేళ్ల క్రితం కాలనీలో మళ్లీ ఆలయ నిర్మాణం అంశం చర్చకు రావడంతో సుభద్రపై నేనున్నానంటూ భర్త మరణంతో వచ్చిన పెన్షన్ డబ్బుల్లో సుమారు ముప్పై లక్షల రూపాయలను విరాళంగా ఇవ్వడంతో పాటు ఆలయ నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని కొనుగోలు చేసి ఆలయ కమిటీకి అప్పజెప్పారు. అంతేకాకుండా ఆలయంలో దేవతామూర్తుల మూల విరాట్లను కూడా సుభద్రబాయి కొనిచ్చారు. ఇంకేముంది, కాలనీవాసులు చెయ్యి చెయ్యి కలిపి ఆలయ నిర్మాణం జరిపి ప్రతిష్ఠ కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు.
మా ఆయన నాకు ఇచ్చిన అన్నం అన్నం పెట్టిన దాత నా మా ఆయన మా ఆయన చనిపోయిండు. ఆయన డ్యూటీ నేను చేస్తున్నా. ఇక పైస ఉన్నది ఏం చేసుకున్నాలా మరి, అన్ని దేవుళ్ళ కన్నా గుళ్ళకు గోపురాలకు పెడదామని నిర్ణయించుకున్నా. ఇంకా చేస్తూనే ఉంటా ఎప్పటికి, నా చచ్చేంత వరకు నేను భగవంతున్నే కోరుతా. నేను చేసింది ఏమి, భూమి కొన్నాము, మూర్తులు కొనుకొచ్చిన, పూజారికి ఆ పూజ యజ్ఞాలకు పూజారికి ఇచ్చిన. ఇంకా చచ్చేంత వరకు చేస్తూనే ఉంటా. నా జీవి ఎన్ని రోజులు నాకు బతుకుంటానో అన్ని రోజులు చేస్తూనే ఉంటా. నా ఆత్మపూర్వకంగా నాకెవరు మెచ్చుకునే అవసరం లేదు. ఎవరు ఏం చెప్పినా బొగిడినా బొగడకపోయినా కానీ నేను చేసేది నా ధర్మంతో నా ఆత్మలకెళ్ళి పరమాత్మను తలిచి, దత్తాత్రేయుని తలిచి, ఆంజనేయుని తలిచి, రాముని వారిని తలిచి, అందరిని తలిచి నా మనస్పూర్వకంగా దండం పెట్టుకుంటున్నా. ఆ దేవుడు నాకు ఎప్పుడు ఆశీర్వాదం నాకు ఇస్తూనే ఉండని, మరో జన్మ కూడా ఇట్లనే దాన ధర్మాలు చెయ్యని, అదే జన్మ నాకు ఇస్తే ఇయ్యని దేవుడు, ఇయ్యకపోతే ఇయ్యకపోని, కానీ చేసుడైతే చేస్తూనే చేస్తా.
సుభద్రబాయి ప్రస్తుతం ఉద్యోగం చేస్తూనే నిత్యం ఆలయం శుద్ధి కార్యక్రమాలు చేస్తుంటారు. ప్రతి నెల ఆలయ అర్చకుడి వేతనం కూడా సొంత నిధుల నుంచి చెల్లిస్తుంటారు. ఆలయంలో జరిగే ఉత్సవాలు, విశేష రోజుల్లో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం చేస్తూ సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నారు సుభద్రబాయి. సుభద్రబాయి దాతృత్వంతో ఈ ప్రాంతమంతా రామనామ స్మరణతో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తుంది. ఆలయ నిర్మాణంలో తన వంతుగా సాయం చేసిన సుభద్రబాయికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు ఆలయ కమిటీ అధ్యక్షులు రాజన్న.
ఈరోజు మనము ఈ రామ మందిరంని నిర్మించుకున్నామంటే ఈ సుభద్రాబాయికి వచ్చిన ఆలోచన, ఆమె ఈ స్థలాన్ని కొని ఇచ్చింది. స్థలానికి రెండు సుమారుగా ఇరవై రెండు లక్షలు తన సొంత డబ్బులతో ఖర్చు పెట్టి స్థలాన్ని కొనిచ్చింది. కమిటీ నిర్ణయించుకున్నాము. కాలనీలో అందరు కలిసి చిన్న పెద్ద ఆడ యూత్ అందరి సహకారంతో సుమారు ఈ కాలనీలో ఇరవై లక్షల వరకు ప్రజల నుంచి సొమ్ము జమైంది. ఆ దానితోనే ఈ గుడి నిర్మాణం జరిగింది. ఆమె స్థలానితో పాటు విగ్రహాలకు కూడా ఆమెనే ఖర్చు పెట్టుకుంది. ఈ కాలనీ యొక్క ఐక్యత వల్ల ఈరోజు ఈ రామ మందిరము నిర్మాణం జరిగింది. ఇలాగే ప్రతి గ్రామంలో కూడా రామ మందిరానికి కానీ దేవాలయం కోసం మన హిందూ ప్రజలందరూ ఐక్యతగా ఉండి ప్రతి గుడికి చేయాలని నేను కోరుచున్నాను.
గత రెండు దశాబ్దాల క్రితం ఇదే కాలనీలో సుభద్రబాయి మున్సిపల్ కౌన్సిలర్ గా కూడా పనిచేశారు. సుభద్రబాయి కౌన్సిలర్ గా పనిచేసిన కాలంలోనే కాలనీ అభివృద్ధి జరిగిందని స్థానికులు చెప్పుకుంటూ ఉంటారు. రాజకీయాల్లో చిన్న పదవి ఉన్నా ఎక్కడలేని డాంబికం ప్రదర్శించే నేతలున్న ప్రస్తుత కాలంలో ఏకంగా మున్సిపల్ కౌన్సిలర్ గా పనిచేసిన రాజకీయ వాసనలేవి కనిపించకుండా మసులుకోవడం సుభద్రబాయికి చెల్లింది. ఇంకా వృద్ధాశ్రమంలో కూడా ఇటీవలే సుమారు యాభై వేల రూపాయల బట్టలు విరాళంగా ఇచ్చారు. దీంతో పాటు ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న సుభద్రబాయిని కాలనీవాసులు అభినందిస్తున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రజలు కానీ, మన సుభద్రమ్మ గారు కానీ, మా యొక్క కమిటీ మెంబర్స్ కానీ అందరూ కలిసి ఇంత పెద్ద రామాలయాన్ని నిర్మాణి నిర్మించడం జరిగింది. అయోధ్యలో ఎలాగైతే అందరూ తోడ్పాటుతో నిర్ణయించి ఇన్ని రోజులు సాధించని కార్యక్రమాన్ని సాధించినట్టు ఇప్పుడు కూడా మన రిక్షా కాలనీ గ్రామం నందు మన కాలనీలో అందరి తోడ్పాటుతోని ఇంత పెద్ద మందిరాన్ని నిర్మించడం జరిగింది. కాలనీ వాసులకు మరియు మా సభ్యులందరికీ మళ్ళీ మీ hmtv తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
భర్తను కోల్పోయి అయిన వారు ఆదరించని సమయంలో నిస్సహాయంగా ఉన్న సుభద్రబాయికి కాలనీవాసులే అండగా నిలబడ్డారు.
ఆమెలో ఇరుగు పొరుగు ధైర్యం నింపారు. ఆపదలో అందిన సాయాన్ని మర్చిపోకుండా కాలనీవాసుల సంక్షేమం కోసం నిలబడ్డ సుభద్రబాయిని ఊరి కోసమే పుట్టిన మానవత మూర్తిగా కాలనీవాసులు కొనియాడుతున్నారు. మళ్లీ జన్మంటూ ఉంటే ఊరి జనం కోసమే జీవిస్తా అంటున్న సుభద్రబాయికి నిండు నూరేళ్లు ఆయువు ప్రసాదించాలని.